Religion politics, region politics.
Okay okay
Youth mainly attracting to the religion politics like BJP or MIM something. అంటే ప్రోగ్రెసివ్ లీడర్స్ని చూడకుండా ఎవరు ఎక్కువ మమ్మ అట్రాక్ట్ చేస్తున్నారు అంటే రిలీజియన్ సైడ్ కానీ లేకపోతే సెక్యులర్ అనే పదాన్ని వాళ్ళ మైండ్లో నుంచి కంప్లీట్గా డీవియేట్ చేసే ఒక ప్రయత్నంలో youth mostly attracting to the religion and region politics from my ground very perception.
okay. Hi, Me name?
Hi. Okay, myself Abhimanyu.
Okay.
I'm the student from Nizam College, graduating in BA History Department. So I'm the SFI General Secretary of this Nizam College Student Unit.
This college.
Yes.
Okay. ఇక్కడ మీకు ప్రస్తుతం పాలిటిక్స్ అవగాహన ఉందా? ఈ ఏరియాలో జరిగే పాలిటిక్స్ మీకు లిటిల్ బిట్ ఉంది.
Yeah, little bit ఉంది.
ఓకే. అంటే స్టూడెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు ఇక్కడ మనకి ఎవరు వస్తారు అంటే లైక్ బీజేపీ are MIM, ఎవరు బీఆర్ఎస్, లైక్ ఎవరు వస్తారని మీకు అనిపిస్తుంది?
సో ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు 2024 lok sabha elections ఉన్నాయి. సో దాని గ్రౌండ్ సర్వే రిపోర్ట్ చూసుకున్నా, నార్మల్గా చూసుకున్నా కానీ ఇక్కడ because of rather than vote bank politics here dominating the communal bank politics, means communalism like ethnicity, communities అనేటి ఇక్కడ ఉన్న ఎలక్షన్స్ని ఇప్పుడు డామినేట్ చేయడం జరుగుతుంది. So just because of the majority of the people here like Muslims, like whoever there, so they want to win their community.
Okay, community base తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు కమ్యూనిటీ పాలిటిక్స్ మన సమాజానికి మంచిదా చెడ్డదా?
So
అంటే సమాజం మీద కమ్యూనిటీ పాలిటిక్స్ ఏ విధంగా ప్రభావితం చేస్తాయి?
నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే కమ్యూనల్ బ్యాంక్ పాలిటిక్స్ అనేది is far so dangerous for a democracy, because we have the biggest democracy and lengthiest constitution which protects our liberal rights and civil rights, right?
Okay, okay
But when it comes to the communalism, ఇప్పుడు ఎలా చెప్పాలంటే which reflects the ethnocentrism, like ఒక ఎథ్నిసిటీ కానీ ఒక గ్రూప్ని కానీ పర్టికులర్గా అదే డామినేట్ చేయాలి ఇండియాని అన్నట్టు ఇక్కడ కాన్స్టిట్యూషన్లో కానీ ఇక్కడ ఉన్న మెజారిటీ పీపుల్స్లో కానీ థాట్ ఉండకూడదు.
okay
ఎందుకంటే elections are mean to be free fair elections. Like అంటే ఎలా అంటే communal banks, vote banks politics కాకుండా ఎలా చేయాలి అంటే ఇప్పుడు ఎలక్షన్స్ అనేవి ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. Who have the free fair manifestation for the elections and after winning వాళ్ళ అంటే ఆ మేనిఫెస్టేషన్ చెక్ చేసి ఈ విధంగా ఉంటే ప్రోగ్రెస్ ఓకే. అంటే మనకి ఏ విధంగా అంటే ఇప్పుడు ఫ్రీబీస్ కాకుండా కానీ లేకపోతే ఇలీగల్ కాకుండా అంటే they should talk on the employment, they should talk on the economical inflations, they should talk on the progressive nature rather than the giving freebies, rather than giving free monetary benefits to the people who help them to win in elections.
okay okay. ఇప్పుడు ఏమన్నారు మీరు అని అంటే ఇప్పుడు ఓన్లీ అన్ఎంప్లాయ్మెంట్స్ అండ్ డెవలప్మెంట్స్ మీద మాట్లాడాలన్నారు.
Yeah.
Okay, BJP developments చేసిందా దేశంలో? అంటే ఇప్పుడు మనం దేశం గురించి మాట్లాడుకుందాం, తర్వాత తెలంగాణ గురించి. సో దేశంలో బీజేపీ చేసిన డెవలప్మెంట్స్ ఏమున్నాయి అంటే స్టూడెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఏం గ్రహించారు అది చెప్పండి.
Okay, student point of వ్యూలో అంటే first I come with my education sector. So education sector is mostly completely privatizing in this BJP government, because just see in that new education policy 2020, just how they privatizing the universities, how they privatizing that government universities too.
Okay.
Because ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో చూసుకుంటే కానీ, లేకపోతే అంతకుముందు సిచ్యువేషన్ చూసుకుంటే కానీ, గవర్నమెంట్ యూనివర్సిటీలో ఎంతో కొంత, I mean, progressive nature కానీ, ఆ స్టూడెంట్స్లో ఎంతో కొంత ఒక అకౌంటబిలిటీ అనేది ఉండేది. బట్ when NEP introduced, అంటే ఎన్ఈపి వచ్చినప్పటి నుంచి కానీ, తర్వాత ఇప్పుడు ఈ ప్రైవేటైజేషన్ అయినప్పటి నుంచి కానీ, ఎడ్యుకేషన్ ఎంత అట్టర్ సిచ్యువేషన్కి వెళ్ళిపోతుందంటే, యూజీసీ కూడా they are not recommending, they are recruiting lecturers post, they are not recruiting the best faculty in the several universities, but they privatizing everything. They collecting fees and they like nothing more.
Okay, national wise education ఎలా ఉంది? ఎడ్యుకేషన్ ఎలా ఉంది? ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది నేషనల్ వైజ్గా?
నేషనల్ వైడ్ చూసుకుంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఇప్పుడు నేను చెప్తున్నాను, ఎన్ఈపి అని చెప్తున్నాను. ఇంతకుముందు మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏంటంటే 10+2 అని ఉంటుండే. అంటే 10th వరకు చేసి తర్వాత they can discontinue or they can rather continue intermediate. But when it comes to the NEP, they have the formula like 5+2+2, like అంటే they can drop at seventh class, they can drop at ninth class, they will get certificates.
Okay.
అంటే ఇప్పుడు ఏంటంటే ఎడ్యుకేషన్ ఏ విధంగా ఉందంటే, ఎడ్యుకేషన్ అనేది నాలెడ్జ్ గెయినింగ్ బదులు వాళ్ళని ఎలా చేస్తున్నారంటే they converting the students into labours. అంటే ఏ విధంగా అంటే ఇప్పుడు పర్టికులర్ ప్రొఫెషనల్లో లేబర్స్ ఏ విధంగా అయితే తయారవుతున్నారో, వాళ్ళని కూడా ఎడ్యుకేషన్ డిస్కంటిన్యూ అయితే వాళ్ళకున్న స్కిల్స్లో కానీ వాళ్ళకున్న ప్రొఫెషనల్లో వాళ్ళని ఆ విధంగా, like if they have the skills in producing the footwear, they will encouraging footwear.
Okay.
So this is mean to be a student, not right?
Okay.
అంటే ఒక స్టూడెంట్ అంటే కొంచెం ఎంతో కొంత నాలెడ్జ్ గెయిన్ చేసుకొని they should be at high, but they pulling the students downwards.
Yes. Okay.
So ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే they are producing labours rather than students in this education system.
Okay. Okay, what is Telangana politics now, present now situation?
Telangana politics ఇంతకుముందు ఎలక్షన్స్లో చూసుకున్నాము, because of some failure policies of BRS, Congress got into government recently.
Okay.
So Congress point of వ్యూలో చూసుకుంటే ఇప్పుడు they attracting people morely towards the freebies only, not towards any progressive schemes. Like example free bus, like example Mahalakshmi, they giving something like that.
Okay.
So ఈ విధంగా ఏంటంటే they not focusing on the employment things, they not focusing on the student, even education sector too.
Okay.
So that's the loophole of every government and also this Congress government. And also before that, when BRS ruling this state, the education system where goes down very utter.
Yes. Okay.
No scholarships, no fee reimbursements, no grants to the universities, no grants to the many colleges.
Okay. ఇప్పుడు ఫ్రీ బస్ అన్నారు కదా మీరు. ఇప్పుడు ఈ ఫ్రీ బస్ పెట్టడం గవర్నమెంట్కి మనకి బెటర్ అంటారా?
Not so far better, ఎందుకంటే they Cure white revenue deficiency in economy because of full giving full free transport facilities to only women.
Okay.
It also, in my point of view, it also discriminate equality word.
Okay, ఇప్పుడు తెలంగాణలో స్టూడెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఇది మొదటిసారి ఓటు అనుకుంటా కదా?
అవును.
ఓకే, మీ మొదటిసారి ఓటైనా ఇప్పుడు తెలంగాణలో ఉన్న యూత్ అంటే ఇప్పుడు ఎవరిని గెలిపించుకోవాలని చూస్తుంది? అంటే ఎటువైపు యూత్ అట్రాక్ట్ అయి చూస్తున్నారు?
యూత్ ఎక్కువ అట్రాక్ట్ అయిన
అభివృద్ధి వైపు చూస్తున్నారా, లేదంటే పథకాలు ఎవరు ఏమి ఇస్తున్నారని చూస్తున్నారా? ఎటువైపున చూస్తుంది యూత్?
ఓకే, నా పర్సెప్షన్స్ నుంచి నేను కొన్ని చెప్తాను.
Okay.
Okay, from my very ground area, from my very rural background area, people are youth people are more attracting to the religion politics, region politics.
Okay. Okay.
Youth mainly attracting to the religion politics like BJP or MIM something. అంటే ప్రోగ్రెసివ్ లీడర్స్ని చూడకుండా ఎవరు ఎక్కువ మమ్మ అట్రాక్ట్ చేస్తున్నారు అంటే రిలీజియన్ సైడ్ కానీ, లేకపోతే సెక్యులర్ అనే పదాన్ని వాళ్ళ మైండ్లో నుంచి కంప్లీట్గా డీవియేట్ చేసే ఒక ప్రయత్నంలో youth mostly attracting to the religion and region politics from my ground very perception.
Okay. మీరేమైనా చేంజెస్ తీసుకురావాలనుకుంటున్నారా? అంటే యూత్ అంతా కలిసి ఆర్ట్స్ సంబంధించిన యూత్ అయినా కొంచెం సామాజిక అవగాహన ఉన్న యూత్ ఉన్నారు కదా, మీరేమైనా రిలీజియన్ ఇది కరెక్ట్ వే ఆఫ్ పాలిటిక్స్ కాదు, సెక్యులరిజం అనేది, సెక్యులర్ పాలిటిక్స్ అనేది ఇంపార్టెంట్ అని మీరేమైనా సొసైటీలోకి ఏదైనా స్లోగన్తో వెళ్ళాలని అనుకుంటున్నారా?
Yeah, first of all నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా. So according to Indian constitution article which refers article 23 to 25, everyone have their own freedom to enjoy their religion.
Yes. Yes.
Everyone have their own freedom to enjoy their religion, but don't religionize the politics, don't religionize the education. First of all నేను ఇదే చెప్పాలనుకుంటున్నా ఎవరికైనా సరే.
Okay. Okay.
ఇక్కడ మతాలు కానీ కులాలు కానీ ఎడ్యుకేషన్ సెక్టర్లో కానీ పాలిటిక్స్లో కానీ తీసుకురాకుండా ఎప్పుడైతే మనం ముందుకెళ్తామో ప్రోగ్రెసివ్ నేచర్తో సెక్యులరిస్టిక్ ఐడియాలజీతో ఎప్పుడైతే ముందుకెళ్తామో అప్పుడు we get better nation.
Okay, religion articles ప్రకారం ఇలా మా రిలీజియన్ వైజ్ బేసిస్ పాలిటిక్స్ చేస్తున్నారు కదా, సో ఇదే రిలీజియన్ బేస్లో ఇప్పుడు మనకి ఆర్టికల్ 19 అంటే మనకి మాట్లాడే స్వేచ్ఛ ఉంది, భావ స్వేచ్ఛ ప్రకటన ఉంది అని అదే భావ ప్రకటన స్వేచ్ఛతో కూడా మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు చాలా. అంటే ఈ పార్టీ వాళ్ళు వీళ్ళ అంటే ఎలాంటి అంటే వాళ్ళకి అన్పార్లమెంటరీ వర్డ్స్ అసలు మనం అనకూడదు. అంటే ఇప్పుడు మీరు అసెంబ్లీలో వింటూ ఉంటారు సంథింగ్ లైక్, అంటే నేను ఆ వర్డ్ నేను అనొచ్చో అనకూడదో తెలీదు, బట్ రండా అనేసి లైక్ సంథింగ్ లైక్ ఇలాంటి చాలా వర్డ్స్ ఉన్నాయి. సో అది కరెక్టా? రాబోయే నాయకులకి ఏమైనా మీరేమైనా చెప్పదలుచుకుంటున్నారా?
See, politicians are meant to be people representatives of this country.
Yes.
So they should behave in their own dignity. They should respect women. They should respect the gender equality. They should more responsible towards the progressive nature rather than this unparliamentary language in legislation assemblies, like whatever else maybe.
Okay.
But When it comes to the politician, they maintain the necessary dignity towards the people, towards their co-mates who are beside of their in the legislative assembly.
Okay. Okay, thank you. Then I'm asking one last question.
Okay.
ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఫైనల్గా చెప్పేది ఎప్పుడు ఒకటే. సో
అంటే యూత్కి మీరు ఇచ్చే మెసేజ్.
నేను యూత్కి మే ఇవ్వాల్సిన మెసేజ్ ఏమి ఇవ్వాలనుకుంటున్నా అంటే, first of all, behalf of the politics, behalf of the education, behalf of their something whatever else maybe they have, నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, they should focus on the social transformation rather than the social justice.
Okay, ఈ 100 డేస్ are 150 డేస్లో కేసీఆర్ అడ్మినిస్ట్రేషన్ బాగుందా, revanth reddy గారి అడ్మినిస్ట్రేషన్ బాగుందా?
ఓకే, అలా చెప్పుకుంటే బెటర్ ఇప్పుడు కొద్దిపాటిగా
Just only you focus on administration only, not only parties, not only BRS, not only Congress, because I'm asking you are taking subject and public administration, that's why I'm asking to you. Okay, administration అనేది ఎలా ఉంది?
సి, అడ్మినిస్ట్రేషన్ అంటే ఇప్పుడు రీసెంట్గా మనము గ్రూప్ 1 నోటిఫికేషన్ సంబంధించి పేపర్ లీకేజ్లో బీఆర్ఎస్ టైంలో ఉన్నప్పుడు జరిగింది ఆ విధంగా.
Okay.
So when it comes to the Congress perspectives and వాళ్ళు ఏం చేశారంటే గ్రూప్ 1ని I mean they decentralized that group 1 TSPSC board and they put the people who were fit in that administration and they make sure better than the BRS.
Okay. Okay, make sure అంటే మీరు ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఇప్పుడున్న ప్రజెంట్ పాలిటిక్స్ అంటే ప్రజెంట్ ప్రభుత్వం కంటే ప్రీవియస్ కేసీఆర్ గారి ప్రభుత్వంలో పరిపాలన అంటే అడ్మినిస్ట్రేషన్ అనేది చాలా బాగా జరిగింది.
And in recent yeah,
Okay, okay, thank you.
thank you.